నీలి సరస్సులో తెల్లని కొంగ ఒంటరిగా నివసించేది. అందరూ దానిని చూసి భయపడేవారు. చేపలు దూరంగా పోయేవి. కొంగ చాలా విచారంగా ఉండేది. నాకెందుకు స్నేహితులు లేరు అని ఏడ్చేది. ఒకరోజు రంగురంగుల చేప పిల్లలు దాని దగ్గరకు వచ్చాయి. మేము మీతో ఆడుకోవచ్చా? మీ రెక్కలు చాలా అందంగా ఉన్నాయి అని అడిగాయి. కొంగ ఆశ్చర్యపోయింది, భయపడింది. నేను చేపలను తినే పక్షిని కదా, మీరు నాతో ఎలా ఆడతారు అంది. చేప పిల్లలు నవ్వి, మీరు మంచివారని మా అమ్మ చెప్పింది. మీరు మా స్నేహితులు కావాలి అన్నాయి. కొంగ సంతోషంతో ఒప్పుకుంది. నాటినుంచి కొంగ చేప పిల్లలతో ఆటలాడేది. వాటిని పెద్ద చేపల నుండి కాపాడేది. వాటికి ఈత నేర్పేది. చేప పిల్లలు పెద్దవి అయ్యాయి. కాని స్నేహం ఇంకా కొనసాగుతోంది. ఇప్పుడు సరస్సులో అందరూ కొంగను రక్షక దేవత అని పిలుస్తారు. కొంగకి ఇక ఒంటరితనం లేదు. నిజమైన స్నేహానికి జాతి, రూపం, అలవాట్లు ఏ భేదాలు అడ్డు రావని తెలిసింది.